యేసుక్రీస్తు ప్రభులు కూడా మరి ఆ సిలువలో ఉండి తన తల్లిని ఆయన చూచి తన తల్లి బాధ్యతను ఆయన తీసుకున్నారు. ఎంత శ్రమను ఆయన అనుభవిస్తున్నారండి ఆ సమయంలో. ఆ ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు. మరి ఆయన సిలువలో మరి ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆయన్ని ఆయన్ని సిలువ వేశారు. ఆయన్ని మరి అంత దూరం ఆ భారమైన సిలువను మోయించు ఆయన నడిచి నడిపించి ఆయన్ని కొరడా దెబ్బలతో కొట్టి ఎంతగానో అవమానించి మరి ఆయన్ని ఎంతగానో హేళన చేసి ఆయన ఎంతగానో ఫిజికల్లీ మెంటల్లీ ఆయన చాలా ఎమోషనల్లీ ఆయన చాలా కృంగిపోయి ఉన్నారు. అయినప్పటికీ కూడా అంత కృంగిపోయినప్పటికీ కూడా ఆయన సిలువలో ఆయన తన తల్లిని చూచినప్పుడు ఆయనకి తన యొక్క బాధ్యత గుర్తొచ్చిందండి. మనకి ఈ లోకంలో మనల్ని చాలా మందిని హేళన చేస్తారు, క్రైస్తవుల్ని చాలా మంది హేళన చేస్తారు. మనం ఏం బిడ్డలు అంటారు? ఎవరు? గొర్రె బిడ్డలు అంటారు మనల్ని. మీరు ఎవరన్నా విన్నారో లేదు, వీళ్ళు ఇప్పుడు అంట మానేశారు, వీళ్ళు క్రిస్టియన్స్ లేకపోతే వీళ్ళు క్రైస్తవులు అనే పదం మానేసి వీళ్ళు గొర్రె బిడ్డలు అంట మానేశారు. అవును, మనం గొర్రె బిడ్డలు. మన మన కాపరి ఎవరండి? ప్రధాని అయిన యేసుక్రీస్తు. మన కాపరి, మన గొప్ప దేవుడు ఎవరండి? మన రక్షకుడు ఎవరండి? మన కాపరి ఎవరండి? గొర్రెలకు గొప్ప కాపరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అంత గొప్ప కాపరిని మనం కలిగి ఉన్నాం కాబట్టే ఆయన ఆ సిలువలో ఉండి కూడా మనలను ఆయన మన గురించి ఆయన మాట్లాడుతున్నారు. తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు వీరికి తెలియదు కానీ వీరిని క్షమించమని మన గురించి ఆలోచించారు. తన తనకి ఈ శరీర లోకం శరీర రీతిగా ఆయన ఈ లోకానికి తీసుకొచ్చినందుకు తన తల్లి అయిన మరియను గూర్చిన బాధ్యతను ఆయన చేసి ఉన్నారు. అయితే మనం ఇంకొక విషయం చూసినట్లయితే మరి సహోదరులు, మరి యేసుక్రీస్తు ప్రభుల వారికి సహోదరులు ఉన్నారా? ఉన్నారని తెలుసు. ఎంతమంది సహోదరులు ఉన్నారు అని ఎవరికైనా తెలుసా? ఎంతమంది సహోదరులు ఉన్నారో తెలీదా? ఒక్కసారి మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడో వచనం మనం చూస్తే, ఎవరైనా చదివి సహాయం చేస్తే, మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడో వచనం.
ఇతడు మరియ కుమారుడు కాడా?
ఇతడు మరియ కుమారుడు కాడా?
ఇతడు యాకోబు యోసే
ఇతడు
యాకోబు యోసే
యాకోబు యోసే
యూదా సీమోను అనువారు సహోదరు సహోదరుడగు
ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అని వారు సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సహోదరుని మనులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడి. ఇక్కడ మనకి ఎవరెవరు కనిపిస్తున్నారు? యాకోబు, యోసే, యూదా, సీమోను, నలుగురు సహోదరులు యేసయ్యకి ఉన్నారు. అలాగే సహోదరులు కూడా ఉన్నారు. అయితే ఎంతమంది మొత్తం అంటే మనకి సహోదరునీల గురించి అంటే ఆయన చెల్లెళ్ళ గురించి మనకి ఎగ్జాక్ట్గా ఎంతమంది అనేది మనకి రాయబడలేదు. కానీ చరిత్ర ప్రకారంగా ఆయనకి ఇద్దరు సహోదరునీలు అంటే ఇద్దరు చెల్లెళ్ళు, నలుగురు తమ్ముళ్ళు. మరి ఆరుగురు ఉన్నారు. సరే, ఆడవారిని వదిలేయండి, మరి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు కదా. మరి ఈ తమ్ముళ్ళకి సహోదరులకి ఎందుకు ఆయన తన తల్లి యొక్క బాధ్యతను అప్పగించలేదు అని అంటే మనం యోహాను సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే యేసు నా సమయం ఇంకనూ రాలేదు.
యేసు నా సమయం ఇంకను రాలేదు. మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది.
ఆ.
లోకం మిమ్మల్ని ద్వేషింపనేరదు గాని దాని క్రియలు చెడ్డవని నేను దాన్ని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించుచున్నది.
ఉమ్. ఉమ్. ఏడవ అధ్యాయము ఆరో వచనం మనం చూసినట్లయితే, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అని ఉంటదండి. యోహాను సువార్త ఏడు ఆరో వచనంలో చూస్తే ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. అంటే ఆయనకి వాళ్ళ వాళ్ళ అన్న మీద ఆయన వాళ్ళకి విశ్వాసం లేదు. కాబట్టి విశ్వాసము లేక మనము కూడా మన విశ్వాసాన్ని ఒకవేళ మనము విడిచిపెట్టే వాళ్ళమై ఉన్నామేమో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలండి. ఆయన సహోదరులకు ఆయన అన్నయ్య అయిన యేసయ్య మీద విశ్వాసం లేదు. ఆయన అట్టి సమయంలో మనం మూలవాక్యం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ దగ్గర కూడా, ఆ శిలువ దగ్గర కూడా తన తమ్ముళ్ళు ఎవరు కూడా అక్కడ లేరు. మరి ఆయన్ని ఈ లో మరియు తన తండ్రి చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారే వడ్రంగి పని చేసుకుంటూ మరి తన కుటుంబాన్ని, తన తల్లిని ఆయన ఆయన పోషించున్నారు కదండి. అయినప్పటికీ కూడా ఆయన తల్లి, ఈ లోకం అంతే కదా, ఈ లోకం అంతే కదా, మనం ఎంత కష్టపడి పెంచి పోషించినా మన బిడ్డలు మనల్ని వదిలేస్తున్నారు, మన తల్లిదండ్రులు మనల్ని వదిలేస్తున్నారు, మన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మనల్ని వదిలేస్తున్నారు. ఈ లోక తీరే అదండి. ఆయన మరి ఆయన అన్నని అన్నను సిలువ వేస్తున్నారని తెలిసినప్పటికీ కూడా మరి ఆయన సహోదరులు ఎవ్వరూ కూడా ఆయన యొద్దకి రాలేదు రాలేదు ఆయన అక్కడ లే-, వాళ్ళు అక్కడ లేరు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క ఆ బాధ్యతను ఎవరికి అప్పగించారంటే తాను ప్రేమించిన శిష్యునికి. ఇక్కడ మనం బైబిల్లో చూస్తే, మనం మూలవచనం చూస్తే తాను ప్రేమించిన శిష్యుడు అని వ్రాయబడి ఉంటుందండి. యోహాను సువార్తలో మనం చూసినట్లయితే నాలుగు ఐదు సార్లు కూడా తాను ప్రేమించిన శిష్యుడు లేకపోతే యేసు ప్రేమించిన శిష్యుడు అని చెప్పి ఉంటది. ఇక్కడ నేను ఒక రెండు, రెండు మూడు సందర్భాలు నేను జ్ఞాపకం చేస్తాను, రిఫరెన్స్ చెప్పను. కానీ ఒక సందర్భంలో the last supper అప్పుడు లాస్ట్ రొట్టె విరిచిన సందర్భంలో కూడా తాను ప్రేమించిన శిష్యుడు ఆయన రొమ్మున ఆనుకొని అని ఉంటదండి. అలాగే ఇంకొక సమయంలో మరి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆ సమాధిని తెర తెరచినప్పుడు సమాధి రాయి దొరలింపబడి బట్ దొర్లింపబడి ఉండటం మగ్దలేని మరియ చూసినప్పుడు ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి పేతురుకను తాను ప్రేమించిన శిష్యునికి చెప్పెను అని ఉంటది. అయితే ఇలా నాలుగైదు సందర్భాలలో ఉంటది తాను ప్రేమించిన శిష్యుడు లేక యేసు ప్రేమించిన శిష్యుడు అని. ఇక్కడ తాను ప్రేమించిన శిష్యుడు ఎవరు? ఎవరు? యోహాను. అయితే మనకి ఎంతమంది శిష్యులు ఉన్నారండి? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. మరి యోహాను గారికి మాత్రమే ఎందుకు దేవుడు ఆ బాధ్యతను అప్పగించారు అన్న సందేహం మనకి రావాలి. ఏ ఈ పన్నెండు మంది శిష్యులు దేవునితో కూడా లేరా? సరే, అప్పటికి ఇస్కరియోతు యూదా దేవుణ్ణి అప్పగించున్నారు అనుకోండి, మిగిలిన పదకొండు మంది శిష్యులు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారితో ట్రావెల్ అయ్యారు కదా, ఆయన సూచక క్రియలను చూచారు కదా, ఆయనతో పాటు ఉన్నారు, ఆయనతో పాటు తిన్నారు, ఆయన చేసిన ప్రతి ఒక్క అద్భుత కార్యములను, ఆయన చేసే ప్రసంగాలను ప్రతి ఒక్కటిలో కూడా ఆయన శిష్యులు ఆయనతో పాటు ఉన్నారు కదా. మరి ఎందుకు యోహానుకు మాత్రమే యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క తన తల్లి యొక్క బాధ్యతను అప్పగించి ఉన్నారు. అని అంటే యోహాను మాత్రమే ఎందుకు అనంటే మన మూల వాక్యమే చూస్తే యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూశారు. అంటే సిలువ దగ్గర ఎవరున్నారు? తన తల్లి, తాను ప్రేమించిన శిష్యుడైన యోహాను మాత్రమే అక్కడ సిలువ దగ్గర ఉన్నారు. మిగిలిన శిష్యులు ఎవ్వరు కూడా సిలువ దగ్గర లేరండి. అయితే కొంతమంది మాత్రమే తన తల్లి, తన తల్లి యొక్క సహోదరి క్లోపా భార్య అయిన మరియా, మగ్దలేని మరియా, వీళ్ళు మాత్రమే అక్కడ ఉన్నారు. మరి మిగిలిన శిష్యులు ఏమైపోయారు? మరి మిగిలిన శిష్యులు ఉండాలి కదా, మరి వాళ్ళు ఏమైపోయారో మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై ఆరో వచనంలో మనం చూస్తే, ఇది ఒక్క రిఫరెన్స్ చదవండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై ఆరో వచనము.
ఆ ఆ గడియలోనే యేసు ఆ గడియ.
ఆయన శిష్యులు అందరూ అని ఉంటుంది, అక్కడ నుంచి చూడండి ఒక్కసారి.
అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి.
అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. ఎక్కడికి వెళ్ళిపోయారంటండి ఆయన శిష్యులందరూ? ఆయనను విడిచి పారిపోయారు. లేరు, ఆయనతో పాటు లేరు. ఆయనతో ఆయన ద్వారా మేలును పొంది ఉన్నారు అందరూ, ఆయనతో కూడా కలిసి ఉన్నారు. అయితే శ్రమ దినమందు ఆయన్ని విడిచి పారిపోయారండి. కేవలము యోహాను మాత్రమే దేవునితో, దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర ఆ సిలువ చెంత ఉన్నాడు. అందరూ పారిపోయారు. శ్రమ దినములలో అందరూ కూడా పారిపోయారు. అయితే మనం ఇక్కడ చూడాలి, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారము మనము కూడా మన శ్రమలను చూసి దేవుణ్ణి విడిచి పారిపోతున్నామా అన్నది మనల్ని మనం ఒక్కసారి గ్రహించుకోవాలి. పరిస్థితులు ఏ మాత్రం బాగాలేదండి. ముందుగా ఇక్కడ మన మన ఇప్పుడు మనం ఉంటున్న దగ్గర ఎక్కడ కూడా పరిస్థితులు ఏమాత్రం బాగాలేదు. మనం ఇందాక రేణు చెప్పినప్పుడు మనం విని ఉన్నాం, ప్రవీణ్ పగడాల గారి గురించి మనం విని ఉన్నాము. మరి ఆయన ఆయన అయితే మరణించి ఉన్నారు. కానీ యాంటీ కన్వర్షన్ లా అని చెప్పేసి పొద్దుటి నుంచి మీరు వింటున్నారో లేదో, ఆ రిక్షాలో అనౌన్స్మెంట్స్ ఇస్తా ఉన్నారు. క్రైస్తవులము, హిందువులము, ముస్లింలు మనం అందరం ఏకంగా కలిసి ఉండాలి, మనము రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మనం విరుద్ధంగా చేయొద్దు అంటే ఎందుకు ఇవాళే ఇవాళే వింటున్నాం మనం. ఎందుకు అంటే యాంటీ కన్వర్షన్ లా, ఇది చాలా ముఖ్యమైనది, అందరూ వినాలని. యాంటీ కన్వర్షన్ లా అనేసి ఒకటి మన అంటే ఈ కన్వర్షన్స్ ఏమి, ఈ మత మార్పులు ఏమి జరగకూడదు అని చెప్పి ఒక ఒక కేసు మన మీద ఈ కన్వర్షన్స్ మీద వేసి ఉన్నారు. దానికి యాంటీ కన్వర్షన్ లా మీద పిటిషన్ ప్రవీణ్ పగడాల గారు ఇరవై రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ఆయన పిటిషన్ వేసి ఉన్నారు. మొన్న ఏప్రిల్ పదహారవ తేదీన దాని గురించిన హియరింగ్ ఆయన ఇవ్వాల్సింది. సుప్రీంకోర్టులో ఆయన హాజరు అవ్వి ఆ ఈ యాంటీ కన్వర్షన్ లా పద్దెనిమిది వందల ఐదవ శతాబ్దం నుండి కూడా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా ఆయన కలెక్ట్ చేసి ఏ లాయర్ సహాయం లేకుండా ఆయన ఒక్కడే ఇది దీని గురించి వాదించడానికి ఆయన కోర్టులో హీరింగ్ ఇవ్వడానికి మొన్న పదహారు ఆయన లేరు, ఆయన ఉండి ఉంటే ఆ పదహారవ తేదీన ఆయన వాదించవలసినది. ఏంటి ఈ యాంటీ కన్వర్షన్ లా అని మనం చూస్తే, యాంటీ కన్వర్షన్ లా కనుక అప్లై అయితే ఇది ఆల్రెడీ మన ఇండియాలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది స్టేట్స్లో పదకొండు స్టేట్స్లో ఆల్రెడీ ఈ నార్త్లో మనం మణిపూర్లో పోయినసారి ఏమైందో చూసాం కదండి, ఎలా చంపేశారు, చర్చెస్ని ఎలా కూల్చే కూల్చేశారు. మరి ప్రభుత్వం లేరా ఉన్నది, కానీ యాంటీ కన్వర్షన్స్లో అలా కొన్ని నార్త్ ఏరియాస్లో ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అవి ఇంప్లిమెంట్ అవ్వకుండా ఉండటానికి ఇది వీళ్ళు రివర్స్ పిటిషన్ వేసి ఉన్నారు. అయితే ఈ యాంటీ కన్వర్షన్ లా వస్తే ఏమైద్ది అని అంటే, మనం బాప్తీసం తీసుకోవాలి అని అంటే ఇప్పుడు మనం బాప్తీసం తీసుకోవాలి, దైవజనుల దగ్గరికి వెళ్ళిపోయి నేను పలానా రోజు బాప్తీసం తీసుకుంటాను అనే హక్కు మనకి ఇప్పుడు ఉందండి. యాంటీ కన్వర్షన్ లా కనుక అప్లై అయితే మనం బాప్తీసం తీసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రెండు నెలలు ముందే మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మన రెండు నెలల క్రమంలో వాళ్ళు మన డాక్యుమెంట్స్ కూడా చూసి మనం ఎస్సీయా లేకపోతే బీసీయా, హిందూ మాలానా క్రిస్టియన్ మాలానా ఏంటి అని మన యొక్క అన్ని చూసి మనం వాటికి ఎలిజిబుల్ అయితేనే మనకి రక్షణ బాప్తీసం అనేది ఇస్తారు. ఇప్పుడు మనకి ఊరికే దొరుకుతుంది రక్షణ. ముందు కాలంలో ఈ ఈ లా కనుక ఈ పిటిషన్ కనుక వాళ్ళు గెలిస్తే, అవతల వాళ్ళు గెలిస్తే మనం రక్షణ తీసుకోవటానికి కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమాటిక్గా ఉందండి. మనము మైక్స్ పెట్టడానికి వీలు లేదు, బహిరంగ ప్రదేశాలలో పబ్లిక్ ప్లేసెస్లో దేవుని సువార్త చెప్పడానికి వీలు లేదు. చర్చెస్ ఇట్లా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడుగా చర్చెస్ ఓపెన్ చేసుకోవటానికి ఉండలేవు. మనం ఈ పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని రోడ్డు మీద మనకి నచ్చినట్టుగా మనం తిరగటానికి లేదు. వాళ్ళు ఏది చేసినా మనము ఊరకనే ఉండాలండి. మనం ఏది చేసినా మనకి హక్కు కోల్పోతాం మనం. కాబట్టి ఈ ఈ రోజు అది అప్లై అవ్వలేదు కాబట్టి మనకి ఇంకొంచెం సమయం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని రక్షణ లేని వారమైతే మనం రక్షణ పొందాలి. మనం దేవునిలో ప్రార్థించాలి. ఆయన రాజ్యానికి మనము సిద్ధముగా ఉండాలండి. ఎంత ఇలా ఎటువంటి స్థితిలో మనం ఉన్నామంటే అండి, కొన్ని ఇట్లా నార్త్ స్టేట్స్లోనే నేను మొన్న ఒక వీడియో చూసి ఉన్నాను. ఒక పాస్టర్ గారిని అయితే తీవ్రంగా కొట్టి, ముందు ఈ ఈ లా అప్లై అయితే ముందుగా పాస్టర్స్కి చాలా ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మత బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు అని ఒక కేసు వేస్తే చాలు, నాన్ బెయిలబుల్ కేసు కింద వాళ్ళని, అంటే బెయిల్ లేకుండా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. వాళ్ళు మొన్నటి వరకు ఇరవై సంవత్సరాలు ఉన్న శిక్షని ఇప్పుడు జీవిత ఖైదు చేసి, లేకపోతే ఉరి శిక్ష కూడా వేసి అమలు చేసే ఒక పరిస్థితి ఇప్పుడు ఉన్నదండి. అయితే ఆయన ఒక ఒక పాస్టర్ గారిని వాళ్ళు హిందూస్ కొంతమంది కొంతమంది అందరైతే కాదు కానీ కొంతమంది ఆయన్ని కొట్టి బైబిల్ని కింద పడేసి ఆ పాస్టర్ గారి చేత ఆ బైబిల్ని తొక్కిపిచ్చి వేరే వాళ్ళ దేవుళ్ళకి సంబంధించిన వాళ్ళకి జై కొట్టమని చెప్తున్నప్పుడు ఆయన చేశారు.
మనం అయితే అనుకుంటాం నేనైతే చేసేదాన్ని కాదు, నేనైతే చేయను అని మనం అనుకుంటాం. కానీ ఆయన ఆ టైంలో ప్రాణభయం ఎలా ఉంటుందో, మరి వాక్యం చెప్తున్నా చెప్తారు కదా, చెప్పేటప్పుడు మనం ఏమనుకుంటాం, అలాంటి సన్ అలా హతసాక్షి అయ్యే ఛాన్స్ నాకు వస్తే నేను విడిచిపెట్టను, నేను దేవుని కొరకు హతసాక్షిని అవుతానని మనం చెప్పుకుంటాం. కానీ ఆ సమయంలో ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆ దెబ్బల్ని మనం, ఆయన పెద్ద ఆయన ఆయన ఆ దెబ్బల్ని భరించలేకపోతున్నారో ఏమో నాకు తెలియదు, కానీ బైబిల్ని తొక్కుతున్నారు, ఆ వాళ్ళకి చేయి కొడుతున్నారు. మరి తర్వాత ఆయన దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగుతారు. కానీ ఆ సమయంలో మరణిస్తే అంతకంటే ఏముందండి, నాకు అనిపించింది మరణిస్తే ఇంక అంతకంటే ఏముంది, డైరెక్ట్ దేవుని రాజ్యంలో మరి దేవునికి ఒక హతసాక్షి అయ్యాడు కదా అని అనిపించింది. అయితే చాలా అంటే చాలా మనం ఇటువంటి స్థితిలో మనము ఉన్నామండి. అయితే యోహాను గారు మాత్రం అట్టి శ్రమలో కూడా దేవుని వదలలేదు. అట్టి శ్రమలు మనకు కూడా వస్తాయండి. మనం కూడా మన యొక్క శ్రమలలో దేవుణ్ణి మనం విడిచిపెట్టకూడదు. అట్టి శ్రమల్లో యోహాను గారు యోహాను గారు కూడా దేవుణ్ణి వదిలిపెట్టలేదు. కాబట్టి యోహాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించారండి. అయితే ఎంతగా ఆశీర్వదించారు అని అంటే ఆయనకున్న ఆయన ఈ ప్రకటన గ్రంథం రాయటానికి ఆయన కృప చూపి ఉన్నారు. అలాగే ఏడు ఏడు సంఘములకు లేఖ రాసే కృపను కూడా యోహాను గారికి దేవుడు అనుగ్రహించున్నారు. మరి ఆయనకున్న శిష్యులందరిలో కూడా ఈయన ఒక్కడే హతసాక్షి అవ్వలేదు. ఈయన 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 మరణం కూడా మనకి బైబిల్లో ఎక్కడా వివరించలేదు. కానీ చరిత్ర ప్రకారంగా చూసుకుంటే ఆయనకి సుమారు తొంభై లేదా వంద సంవత్సరముల వరకు ఆయన జీవించి సహజ మరణాన్ని ఆయన పొంది ఉన్నాడు అని చెప్పి ఆయన మనకి తెలుస్తుందండి. పంతొమ్మిది తొంభై తొమ్మిది ఒక ఏడి అంటే క్రీస్తు పూర్వం తొంభై తొమ్మిదవ శతాబ్దంలో ఆయన సహజ మరణం పత్మాసు ద్వీపములకు వెళ్ళి అక్కడ ప్రకటన గ్రంథాన్ని రాసిన తర్వాత సహజ మందరం సహజ మరణం ఆయన టర్కీలోని ఎఫెసిస్ అనే ప్రాంతంలో మరణించినట్టు మనకి బైబిల్ తెలుపుతుందండి. అయితే యోహాన్ గారు ఎందుకు తన గురించి తను రిఫర్ చేసేటప్పుడు యోహాను సువార్త రాసింది ఆయనే కదండి, ఆయన ఎందుకు మరి తన పేరును ఆయన అక్కడ రాయలేదు? ఆయన రాయొచ్చు కదా. యో యేసు యోహాను వైపు చూచి అమ్మ ఇదిగో నీ కుమారుడు అనెను అని చెప్పి రాయొచ్చు కదా. అయితే ఆయన ఎందుకు రాయలేదంటే మన యోహాను సువార్త ఇరవై ఒకటి ఇరవై నాలుగులో చూసి ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చు సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే అని ఆయన చెప్తాడు. తాను ప్రేమించిన శిష్యుడు యోహానే అని చెప్తాడు. అయితే ఆయన రాయకపోవడానికి గల కారణం ఏమై ఉంటుందంటే అండి, యేసు ఆయనని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమను మనకు చదువుతున్న మనకు వ్యక్తపరచడానికి ఆయన తాను ప్రేమించిన శిష్యుడు, యేసు ప్రేమించిన శిష్యుడుగానే ఆయన్ని ఆయన సంబోధించడానికి ఇష్టపడి ఉన్నాడండి. అయితే మెయిన్ పాయింట్కి చాలా క్లుప్తంగా నేను వివరిస్తాను.
ఈ మాటల ద్వారా మనం యోహానుకి అప్పగించిన బాధ్యతను మనం చూసాము, యేసు మరియను గురించి చూసాము, యోహాను గారి గురించి చూసాము. అయితే మనకి దేవుడు ఈ ఈ ఆజ్ఞ ద్వారా లేకపోతే ఈ మాట ద్వారా దేవుడు మనకి ఏం తెలియజేస్తున్నారు అంటే మూడు విషయాలు తెలియజేస్తున్నారంటే, మొదటిగా ఏంటంటే తండ్రి తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ఉండాలి. ఆయన తన తల్లిదండ్రుల పట్ల విధేయులై ఉన్నారు, ఆయన బాధ్యతను ఆయన జరిగించి ఉన్నారు. కాబట్టి అట్టి మరణమును అట్టి మరణ స్థితిలో కూడా ఆయన తన తల్లి యొక్క బాధ్యతను తీసుకున్నారు. అలాగే మనము తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి? మొదటి తిమోతి ఐదో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే,
తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకు
తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకు నేర్చుకొనవలెను.
నేర్చుకొనవలెను.
తల్లిదండ్రులకు ఏం చేయటం నేర్చుకోవాలండి? ప్రత్యుపకారము చేయటం మనము నేర్చుకోవాలి. ఈ తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ఉండాలి అన్న దాంట్లో నేను ఒక ఐదు ఐదు పాయింట్స్ నేను చాలా క్లుప్తంగా వివరిస్తాను. అందులో మొదటిది ఏంటంటే ప్రత్యుపకారము చేయటం మనము నేర్చుకోవాలి. ప్రత్యుపకారం అంటే మనలో చాలా మంది అనుకుంటామండి, ముఖ్యంగా యవనస్తులు వినాలి. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే కన్నారు కదా పోషించాలి, కన్నారు కదా పెట్టాలి, మా అప్పులు తీర్చాలి, లేదు మేము ఎలా అన్నా ఉంటాం, కన్న పాపానికి మీరు భరించాలి, మేము మాకు మేము పెద్ద అయినప్పుడు మేము చూడాలనుకుంటే చూస్తాం, మీ బాధ్యత, మమ్మల్ని పోషించే బాధ్యత మీది అని అనుకుంటామండి. కానీ బైబిల్ ఏం సెలవిస్తుంది? తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుట నేర్చుకోవాలి. వారు మిమ్మల్ని కని పోషించిన దానికి మీరు వాళ్ళకి మీరు ప్రత్యుపకారము చేయాలండి. అదేవిధంగా రెండవది మనం చూసినట్లయితే ఎఫెసీ ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి అని.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
మీ తల్లిదండ్రులకు మనం ఎలా ఉండాలండి? విధేయులై ఉండాలి. మొదటిగా వారికి ప్రత్యుపకారం చేయాలి, రెండవదిగా ఆయన వాళ్ళకి విధేయులై ఉండాలి. మనం రెండో తిమోతి గ్రంథం మూడు రెండు మూడు వచనాల్లో చూస్తే, అంత్య దినములలో మనుషులు తల్లిదండ్రులకు అవిధేయుల వలె ఉంటారు అని వ్రాయబడి ఉన్నదండి. మనము అవిధేయుల వలె కాక వి విధేయులమై మనము ఉండాలి. అలా మనకున్న ఆజ్ఞ కూడా అదే కదండి. పది ఆజ్ఞలలో మనకున్న ఆజ్ఞ ఏంటండి? నీ తల్లిదండ్రులను సన్మానించాలి. మూడవదిగా ఏంటండి? మన తల్లిదండ్రులను మనం సన్మానించాలి. అలాగే నాలుగవదిగా చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూస్తే, నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నీ తల్లిదండ్రులను సంతోషపెట్టవలెను. నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నీ తల్లిదండ్రులు మీరు సంతోష పెట్టాలి, నీ తల్లిదండ్రులు మీరు ఆనందపరచాలండి. నాలుగవది. ఐదవదిగా మనం చూస్తే మనం మీ తల్లిదండ్రులను మీరు సంరక్షించాలండి. మొదటిగా ప్రత్యుపకారం చేయాలి, రెండవదిగా విధేయత చూపాలి, మూడవదిగా మీ తల్లిదండ్రులు సన్మానించాలి, నాలుగవది నాలుగవదిగా సంతోష పెట్టాలి లేదా ఆనందపరచాలి, ఐదవదిగా మీ తల్లిదండ్రులు మీరు సంరక్షణ సంరక్షించుకోవాలి. ఇవన్నీ చేయటం వల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటంటే ఎఫెసీ ఆరు ఒకటి నుండి మూడులో మనం చూస్తే, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, మీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతారు. ఇవన్నీ చేయటం వల్ల మనము దీర్ఘాయుష్మంతులం అవుతాం. అలాగే తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ఉండకూడదో కూడా మనం చూస్తే సామెతలు ఇరవై మూడు ఇరవై రెండో వచనంలో చూస్తే, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకము అని ఉంటది. ఆమె వయసు అయిపోయినప్పుడు, ఆమె వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యము చేయవద్దు అని ఉంటది. నీ అలాగే సామెతలు ముప్పై అధ్యాయం పదిహేడో వచనంలో చూస్తే, తండ్రిని అపహసించి
తండ్రిని తల్లి మాట విననొల్లని వాడు
తల్లి మాట విననొల్లని వాడి కళ్ళు లోయకాకులు పీకును.
లోయకాకులు
అందరు జాగ్రత్తగా విని ఆలోచించాలండి. ఒకవేళ మీరు అనుకోనొచ్చు మాకు తల్లిదండ్రులు లేరు, మా తల్లిదండ్రులు కాలం చెల్లించారని. మీ ఇంట్లో ఉన్న వృద్ధ వృద్ధులైన వారిని గురించి కూడా మీకు బాధ్యత ఉంది. వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మనకు మాట్లాడటానికి అధికారం లేదు. వాళ్ళు ఏది చేసినా వాళ్ళ మీద మనం చేయటానికి అధికారము లేదు. ఆలోచించుకోండి. ఎందుకంటే మన మన తల్లిదండ్రుల మాటలు మనం అపహసించి వాళ్ళని మనము వాడి మాట మనం వినకపోతే మన కళ్ళును లోయకాకులు పీకుతాయని బైబిల్ సెలవిస్తుందండి. అలాగే ఇంకొక మాట మనం చూస్తే, మనం నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుందో మనం చూస్తే ద్వితీయోపదేశం కాండము ఇరవై ఏడో అధ్యాయము పదహారో వచనము మనం చదివినట్లయితే, తన తల్లి అయినను
తన తండ్రినైనను తన తల్లినైనను
తన తల్లినైనను తన తండ్రి అయినను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడవుతాడు అని చెప్పి ఉంటది.
నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని
నీ తల్లిని నువ్వు తండ్రిని వాళ్ళ వృద్ధాప్యంలో లేదా నీ తల్లిని తండ్రిని ఏ ఏ సమయంలో అయినా నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు శాపగ్రస్తులు అవుతావు అని ఉంటది. చివరిగా చూస్తే సామెతలు ఇరవై అధ్యాయం ఇరవైలో చూస్తే, తన తండ్రినైనా తల్లినైనా దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని వ్రాసి ఉంటదండి. మనకి తల్లిదండ్రుల గురించి చాలా అంటే చాలా హెచ్చరికలు దేవుడు మన బాధ్యతలు మనకి దేవుడు దేవుడు మనకి ఇక్కడ చూపించి ఉన్నారు. అలాగే కొన్ని హెచ్చరికలు కూడా దేవుడు మనకి దయచేసి ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న దా రాయబడిన దాన్ని బట్టి కూడా మనము దేవుడు మనకు ఆజ్ఞాపించిన రీతిగా మన తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉంటూ యేసు ఏ రీతిగా అయితే తన చివరి క్షణంలో కూడా తన బాధ్యత నిర్వర్తించారో అదే రీతిగా మనము కూడా మన బాధ్యత నిర్వర్తించి మనం దేవుని దేవునిలో ముందుకు సాగుదాం. దేవుడు ఈ చిన్న సా చిన్న వాక్యాన్ని దీవించునుగాక.